మా సొంత పార్టీ వాళ్ళే నా పైన అవిశ్వాసం తీర్మానం పెట్టినందువల్ల నేను పదహైదు రోజులు దీక్ష కొనసాగించడం జరిగింది. పదహైదు రోజులు అయితే కూడా వాళ్ళ నుండి ఏ సమాధానం లేదు. అందుకే ఈరోజు బహిరంగ లెటరు జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తున్నాను ఈమెయిల్ ద్వారా. పంపించే పంపించిన తర్వాత ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో ఆయనకి వదిలేసి ఈరోజు దీక్షకి ఈరోజు విరమిస్తున్నాను. బహిరంగ రేఖ లేఖలో ఏముందంటే, నన్ను ఎందుకు దించుతున్నారు, నేనేం చేసిన తప్పు ఏమిటి, రెండున్నర సంవత్సరాలని చెప్పలేదు వాళ్ళు. మన సాయిప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడు చెప్పలేదు. ఇప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాతనే రెండున్నర సంవత్సరాలు అని మాట ఇచ్చింటిమని చెప్పడం జరుగుతుంది. అట్లా అట్లా చెప్తూ వాళ్ళ డబ్బు ఆశతోని డబ్బు కావాలనే ఉద్దేశంతో కౌన్సిలర్లు సొంత పార్టీ కౌన్సిలర్లనే పిలుచుకొని పోయి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు పిలుచుకుపోయి కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి అది కరెక్ట్ కాదు, నా మీద తప్పు చెప్తున్నారని చెప్పి నేను దీక్ష కొనసాగడం జరిగింది. పదహైదు రోజులు అయితే కూడా ఎలాంటి స్పందన రాలేదు నా పైన. ఏం రాలేదు దానికి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాయడం జరుగుతుంది. నా తప్పేముంది చెప్పమని జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. ఈ రోజుతో దీక్ష విరమించుకుంటున్నాను. నా పేరు మున్సిపల్ చైర్మన్ బోయ శాంత, నా బోయ శాంత, మున్సిపల్ చైర్మన్ ఆదోని.
అందరికీ నమస్కారం. ఈరోజు చైర్పర్సన్ ఆడపడుచు మన వాల్మీకి ముద్దుబిడ్డ అయిన శాంతమ్మ గారు దీక్ష విరమింప చేశారు. గత పదహైదు రోజులుగా గత పదహైదు రోజులుగా ఆమె మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సొంత పార్టీ కౌన్సిలర్లు పూనుకోవడం జరిగింది. అందుకు నిరసనగా ఆమె నేను ఏం చేసిన తప్పేమిటి, నా తప్పు నిరూపించండి, అప్పుడు రాజీనామాకి సిద్ధమని చెప్పి నిరసన చేస్తూ వచ్చింది. తర్వాత రెండు రోజులు ఒంటరిగానే కూర్చుంది. తర్వాత ఒక వాల్మీకి ముద్దు ఆడపడుచుగా మా వంతు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మేము కూడా ఆ రోజు నుంచి మేము మద్దతు ఇస్తూ వచ్చాం. నిజంగా తొంభై ఐదులో ఆనాడు ముఖ్య మన నాగేంద్ర గారు భర్త నాగేంద్ర గారు నేను కౌన్సిలర్ గా పనిచేశాం. తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా మట్కగిరిలో కౌన్సిలర్ గా గెలుపొందుతూ భార్యాభర్తలు ఇద్దరు గెలుపొందుతూ వచ్చారు. ఆ సీనియారిటీ ఉంది కాబట్టి, ప్రజల అభిమానం ఉంది కాబట్టి ఆ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి చైర్పర్సన్ గా అవకాశం ఇవ్వడం జరిగింది.
తర్వాత ఈ నాలుగేళ్ల పరిపాలన కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ నీటి సమస్య అయితేనేమి అన్ని సమస్యల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి పరిపాలన కొనసాగించినారు. ఇప్పుడు ఎవరైతే అవిశ్వాసం పెడుతున్న కౌన్సిలర్లు కూడా వాళ్ళ వార్డులో అనేక పనులు జరిగినాయి. కానీ ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకోకుండా నిజాయితీగా పనిచేసింది. కాబట్టి ఇట్లా నిజాయితీ పనిచేసిన చైర్పర్సన్ ని ఎందుకోసం అవిశ్వాసం పెట్టి దింపాలనుకున్నారు? మీ స్వార్థం కోసం ఈ రోజు ఒక సంవత్సరం కాల పరిమితి ఉండి కూడా ఈ రోజు ఆమె దించడానికి ఈ పూనుకున్నారంటే వాళ్ళ స్వార్థం కోసమే ఈ రోజు దింపడానికి పూనుకున్నారు. కాబట్టి ఆమె ప్రజా క్షేత్రంలో వచ్చి ఈ రోజు ప్రజల మద్దతు కోరుతుంది. అందుకోసం మా వంతు బాధ్యతగా ఆమె మద్దతు ఇస్తూ వచ్చాం. కాబట్టి ప్రజలారా గమనించండి, ఈ రోజు ఆదోనిలో ఒక బీసీ మహిళ, వాల్మీకి జాతికి చెందిన ఒక మహిళ చైర్పర్సన్ గా ఉండకూడదా? అదేవిధంగా నీతి నిజాయితీగా పనిచేస్తున్న ప్రజాప్రతినిధి ఈ ఆదోనికి అవసరం లేదా? కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఎందుకు దించాలనుకుంటున్నారు ప్రజలు తెలుసుకోమని కోరుతున్నాం. అదేవిధంగా రేపు కౌన్సిలర్లు కూడా ప్రజలు కూడా మద్దతు తెలుపుతూ మీరు మీ కౌన్సిలర్లకి ఈ రోజు మీ వార్డులో కౌన్సిలర్కి రేపు పదహారవ తేదీ జరిగే అవిశ్వాస తీర్మానానికి మద్దతు మా శాంతం ఇవ్వాల్సిందిగా కోరుతూ ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాం. రామభీమనాయుడు, మాజీ జెడ్పీటీసీ, మాజీ కౌన్సిలర్, ఆదోని.